ఈరోజు జమ్మికుంట యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి కేంద్ర సహాయక మంత్రివర్యులు, అదేవిధంగా కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు మరి గెలిచిన నాటి నుండి ఇప్పటి వరకు కనబడడం లేదు. పలు అభివృద్ధి పనుల మీద వినతి పత్రం ఇద్దామనుకుంటే ఎక్కడ కూడా మాకు ఈ హుజురాబాద్ ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరికి కూడా కనబడడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా వారికి వారి యొక్క కేవలం వాల్ పోస్టర్లు, కరపత్రాలు తప్ప వారు మాత్రం కనబడడం లేదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక ఇక్కడనైనా కనీసం వారి ఫోటోకు ఇక్కడ వినతి పత్రం ఇస్తేనన్నా ఈ అభివృద్ధి పనుల మీద దృష్టి సారిస్తారనే ఉద్దేశంతో ఈరోజు హనుమంతుని సాక్షిగా ఇక్కడ వారి ఫోటోకు వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి ఇక్కడ జమ్మికుంట ఆదర్శ రైల్వే స్టేషన్ అయినటువంటి జమ్మికుంట రైల్వే స్టేషన్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జి, జమ్మికుంట నుండి కొత్తపల్లికి కనెక్షన్గా ఉన్నటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పేసి, మరియు అదేవిధంగా ఇక్కడ పలు సూపర్ ఫాస్ట్ రైళ్లను నవజీవన్, దానాపూర్, దక్షిణ్ లాంటి సూపర్ ఫాస్ట్ రైళ్లను, మరియు ఏదైతే ఇక్కడ కరీంనగర్ ప్రాంత ప్రజలకు కన్వీనియంట్గా ఉన్నటువంటి తిరుపతి రైల్వే స్టేషన్, తిరుపతి ఇక్కడ నుంచి తిరుపతికి రైలు మార్గం రైలు మార్గం ఉంది, కానీ రైలును అక్కడ ఆపడం జరిగింది. మరి దాన్ని మళ్ళీ తిరిగి పునరావృతం చేయడం కోసం వారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. మరియు అదేవిధంగా ఇల్లంతకుంట అపర భద్రాద్రిగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఇల్లంతకుంట దేవస్థానానికి ఇప్పటి వరకు ఎంపీగా గెలిచిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి నిధులను మంజూరు చేయలేదు. మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానాన్ని డెవలప్మెంట్ చేయాల్సిందిగా మేము వేడుకోవడం జరుగుతుంది. మరంగా తెలియజేస్తా ఉన్నాం. జై యూత్ కాంగ్రెస్.
ఈరోజు జమ్మికుంట పట్టణంలోని ఫ్లైఓవర్కు గౌరవశ్రీ కేంద్ర సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ గారు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు మన హుజురాబాద్ నియోజకవర్గాన్ని పట్టించుకోకపోవడాన్ని దృష్టిలో ఉంచుకొని నేడు వారి ఫోటోకు మిస్ అయిందని చెప్పేసి, అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను ప్రధానంగా జమ్మికుంట రైల్వే స్టేషన్, ఆదర్శ రైల్వే స్టేషన్లో పలు ఎక్స్ప్రెస్లు ఆపాలని, అదేవిధంగా గొల్లపల్లి నుండి జమ్మికుంటకు ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ప్రధానంగా అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా వారికి వినతి పత్రాన్ని వారి ఫోటోకు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అయ్యా బండి సంజయ్ గారు, తమరు గతంలో ఎంపీగా గెలిచి హుజురాబాద్ నియోజకవర్గాన్ని ఇప్పటి వరకు ఏ నిధులు తీసుకురాలేదని చెప్పేసి మా యూత్ కాంగ్రెస్ పక్షాన మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతికి, కరీంనగర్ నుండి తిరుపతికి వెళ్తున్నటువంటి రైలును ప్రతిరోజు ప్రయాణించే విధంగా చేయాలని చెప్పేసి మా యువజన కాంగ్రెస్ పక్షాన తమని కోరడం అవుతుంది. అదేవిధంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ను ఏ విధంగా అభివృద్ధి పరిచారో, అక్కడ ప్రయాణికులు లేరు, అయినా కూడా దాన్ని ఏ విధంగా సుందరీకరణ చేశారో దానికంటే అత్యధికంగా జమ్మికుంట మన కరీంనగర్ పార్లమెంట్లో ఏకైక అత్యధిక పెద్ద రైల్వే స్టేషన్ అంటే అది జమ్మికుంటనే ఆదర్శ రైల్వే స్టేషన్. దాన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేసి ఇక్కడ పలు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు ఆపాలని చెప్పేసి తమరితో కోరడమైంది. ఈ ఇకనైనా ఇక నుండైనా తమరు కేంద్ర కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు, తమరు జమ్మికుంట హుజురాబాద్ నియోజకవర్గాన్ని పట్టించుకోవాలని చేతులెత్తి మరీ మొక్కుతూ, అదేవిధంగా.